నేనైతే దీన్ని చూసి నిజంగా మేకల షెడ్డే అనుకున్నా. మీరేమనుకున్నారో కామెంట్ బాక్స్ లో పెట్టండి. మార్కెట్లో ఉల్లిగడ్డకి డిమాండ్ లేనప్పుడు దాదాపు నాలుగు నుంచి ఐదు నెలల వరకు నిల్వ చేసుకునే షెడ్ ఇది. రైతు బంటు రామచందర్ గారు దీన్ని ఆరు మీటర్ల వెడల్పు, ఎనిమిది మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల ఎత్తుతో రెండు వేల ఇరవైలో నిర్మించుకున్నారు.
ఈ షెడ్డు నిర్మాణంలో రెండు మీటర్ల వెడల్పుతో రెండు రూమ్లు వచ్చేలా చూసుకున్నారు. ప్రతి రూమ్ యొక్క కెపాసిటీ పది టన్నులు. గాలి సరఫరా బాగా జరగడానికి రూమ్ కి రూమ్ కి మధ్యలో మీటర్న్నర స్థలాన్ని అయితే ఖాళీగా వదిలేశారు.
ఈ మొత్తం షెడ్డు నిర్మాణానికి రెండు లక్షల రూపాయలు ఖర్చయింది. అన్ని వైపుల నుంచి గాలి వచ్చే విధంగా చూసుకున్నారు. ప్రభుత్వం నుంచి ఎనభై ఏడు వేల రూపాయల సబ్సిడీ కూడా వచ్చింది. వర్షాకాలంలో గడ్డ పాడవకుండా వర్షపు నీరు కింది నుండి సులువుగా వెళ్లిపోవడానికి అడుగున్నర ఎత్తులో అయితే నిర్మించుకున్నారు.
యాసంగిలో సాగు చేసిన ఉల్లి ఒకేసారి మార్కెట్కి రావడం వల్ల దాని ధర కిలోకి ఎనిమిది నుంచి పది రూపాయల వరకు పడిపోతుంది. అప్పుడు అమ్ముకుంటే రైతు నష్టపోతాడు. కాబట్టి అలాంటి సమయంలో సెప్టెంబర్ అక్టోబర్ వరకు నిల్వ ఉంచుకొని మార్కెట్ చేస్తే రైతు మూడు నుంచి నాలుగు ఇంతలు లాభపడే అవకాశం ఉంటుంది. అలా నిల్వ చేసుకోవడానికి ఇలాంటి షెడ్ ఉపయోగిస్తారు. ఈ షెడ్ నిర్మాణంలో ఆస్బెస్టాస్ రేకులు, ఐరన్ పైపులు, వెదురు బొంగులు, అలాగే కొంచెం సిమెంట్ని వాడారు.